Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ఫిష్ తీసుకొచ్చాం, బయట నుంచి తెప్పించాం. ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు, క్లీన్ కూడా చేసి ఇచ్చారు. ఆలే ఎలాగుంటే చూస్తాం ఇప్పుడే. ఇదిగోండి చూడండి, అబ్బా చాలా ఫ్రెష్గా ఉందండి. బాగా నీట్గా క్లీన్ చేసి కూడా ఇచ్చారు. చాలా చాలా ఫ్రెష్గా ఉందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే క్లీన్ చేసుకుందాం మనం. ఇదిగోండి క్లీన్ అయిపోయింది. దానికి కావాల్సింది పదార్థాలు ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, అల్లం పేస్ట్, ఆయిల్, ఫిష్ మసాలా, ఉప్పు, ఎండుమిర్చి, ఆవాలు, ధనియా పౌడర్, కారం, పసుపు. ఇప్పుడు ఫిష్కి ఫ్రై కోసం పసుపు వేద్దాం. ఒక్కో స్పూన్ పసుపు, ఒక్కో స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ఉప్పు. తర్వాత కొంచెం ఫిష్ మసాలా వేద్దాం. ఇప్పుడే ఫిష్ మసాలా వేసాం కదా, బాగా కలపాలి. ఇలా బాగా కలిపి కొంచెం రెడ్ కలర్ వచ్చింది, అలా కలపాలి. ఇదిగోండి చూడండి. ఇప్పుడే నేను ఒక 20 మినిట్స్ మూత పెట్టి పక్కనే ఉంచుకుంటా. తర్వాత మనం పేస్ట్ తయారు చేస్తాం. దానికోసం ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవన్నీ పేస్ట్ చేసి మనం గ్రేవీలాగా తయారు చేస్తాం. తర్వాత నేనైతే ఒక 4 ఎలైచీ ఇస్తున్నాను. స్మెల్ బాగా వస్తాయి కాబట్టి 4 ఎలైచీ ఇస్తున్నాను. వేసి మిక్సీ జార్ తిప్పుతాం. ఇప్పుడే ఈ లోపల ఫిష్ ఫ్రైకి ప్యాన్ రెడీ చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫిష్ మొత్తం రెడ్ కలర్గా వచ్చేసింది. ఇప్పుడే ఒక్కొక్క ఫిష్ ముక్కలు తీసుకుని స్లోగా ఆయిల్ వదిలేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా వస్తాయి. ఒక సైడ్ ఫ్రై అయిపోయింది, ఇంకా ఒక సైడ్ తిప్పుతాం. ఇదిగోండి చూసారా, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. అలాగే రెండు సైడ్ అలాగ అయిపోవాలి. ఫిష్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడే బయట తీస్తాం. చూసారా, సూపర్గా అయింది ఫ్రై. ఈ లోపల కడాయి తీసుకొని ఆయిల్ వేస్తాం. తర్వాత కొంచెం ఆవాలు వేస్తున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి, తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఫిష్ ఫ్రైలో నేను అల్లం పేస్ట్ వేయలేదు, అందుకే దీంట్లో వేస్తున్నాను. ఇలా అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిపోవాలి, పచ్చి వాసన రాకుండా ఉంటుంది అప్పుడు. చూసారా, ఇలా ఫ్రై అయిపోయింది. అప్పుడు మనం మసాలా వేస్తాం. ఒక స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియా పౌడర్. ఇలా ఫ్రై చేసి కలపాలి. అలా తర్వాత కొంచెం ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా వేస్తున్నాను. ఇలా మసాలా మొత్తం ఫ్రై అయిపోవాలి, అప్పుడు స్మెల్ పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోవాలి. తర్వాతే టమాటా పేస్ట్లు వేసేస్తున్నాను. చూసారా ఎలా వస్తుందో కర్రీ కూడా సూపర్ టేస్ట్ వస్తాయండి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా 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 టేస్ట్గా ఉంటాయి. ఇలా మసాలా బాగా కలిపి మూత వేయాలండి.
కాసేపు తర్వాతే మూత తీసి చూడాలి. ఇదిగో చూడండి ఇలాగ వచ్చింది, చూసారా? రెడ్ కలర్ వచ్చింది గ్రేవీ. సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఇలా ఫ్రై అయిపోయింది. అప్పుడు బాగా కలపాలి, ఉప్పు ఇటు అటు కాకుండా మొత్తం కలిపి తర్వాత కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుతాం. కలిపేసాను. ఇప్పుడే ఫిష్ ఫ్రైలు మొత్తం ఒక్కొక్కటి స్లోగా వదిలేసుకోవాలి. ఇదిగో ఇలాగా ఇలా ఫ్రై వదిలేసుకున్న తర్వాతే ఇంకా కలపవద్దు ఫిష్. ఇలా పెట్టేసుకొని మనం ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. నా ఫిష్ కర్రీ ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటే నా కూర రెడీ అయిపోయింది. నా ఫిష్ కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటాకి మర్చిపోవద్దు. Thank you, thank you for watching.